చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పడ్డాయో, ఎన్ని పడ్డాయో కిందకి వెళ్ళిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, బాటిల్తో చేపలు పట్టడం ఎలాగ ఇప్పుడు నేర్చుకుందామండి. ఇక్కడ జూమ్ చేయ కెమెరా. ఫస్ట్ అయితే బాటిల్ని ఈ సైజులో ఇలా కట్ చేసుకోవాలి. బాటిల్స్తో పట్టడం చాలా సింపుల్ అండి చేపలు పట్టడం. ఇంకా గేలంలో గట్ట టైం వేస్ట్ చేసుకుంటారు కానీ
ఏంటి మామ ఎంత గట్టిగా ఉంది బ్లేడు? కొయ్యడమే అసలు.
ఇలా రెండు భాగాలను అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా ఈ పై భాగం ఉంటుంది కదండి, ఈ పై భాగంలో ఇది తీసేయాలి, ఇది కట్ చేయాలి. ఇలా ఈ పై భాగాన్ని అయితే తీసేయాలి. ఓకే, ఆఫ్ చేయి. ఓకే, ఈ పై భాగాన్ని కట్ చేస్తాం కదా, దీన్ని ఇలా సూదిగా కట్ చేసుకోవాలి. ఇలాగా చూడండి ఎలా కట్ చేయాలో చూపిస్తాను, కొంచెం దగ్గరకు వచ్చి చూపించు. ఇలా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పై భాగాన్ని కట్ చేసుకున్న దాన్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా చేపలు ఇలా దూరుతాయి, ఇలా దూరడం అయితే దూరుతాయి, వచ్చేటప్పుడు మాత్రం ఇవి తగలడం వల్ల మళ్ళీ కిందలోనే ఆ లోనే బాటిల్లోనే ఉండిపోతాయి. చూడండి, ఇలా చేసుకున్నాక ఇటు ఒక హోల్ పెట్టుకోవాలి, ఇటు ఒక హోల్ పెట్టుకోవాలి. హాఫ్ చేయరా. ఇలా కట్ చేసుకున్న బాటిల్ని అయితే ఇలా చిన్న చిన్న రంధ్రాలు అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బ్లేడ్తో ఇలా చూడండి కనిపిస్తుందా, ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోవాలి, చుట్టుపక్కల పెట్టుకోవాలి కన్నాలు. ఎక్కడో తీస్తున్నావు అక్కడ తీరా.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గోధుమ పిండి, ఇది రైసు. చేపలకి వేసి వేగంగా పడతాయి. ఇదైతే మైదా పిండి తెచ్చాం ఫ్రెండ్స్. మైదా పిండి అయితే ఇంకా వేగంగా పడతాయి. మైదా పిండి, గోధుమ పిండి అండ్ రైస్ వీటి ఆహారం ఎలా వేస్తాం చూడండి. ఇప్పుడు
ఒకటే పడిందిరా.
ఇలా వేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత తీయండి ఫ్రెండ్స్. 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు కాదు, ఒక అరగంట తర్వాత తీయండి. ఎలా చేపలు పడతాయి మీరే చూస్తారు. చూపించు అక్కడ, చూపించు, బాగా చూపించు. చూసారు ఇక్కడ ఎన్ని చేపలు పడ్డాయో చూడండి ఫ్రెండ్స్. కింద చూడండి, ఇలాంటి పిత్తపరుగులు తింటే విటమిన్ డి, విటమిన్ సి దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇలాంటి బాగా తినండి. ఇలాంటి చిన్న పరిగెలు తింటేనే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పులుసు పెట్టుకోవడానికి. చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో కనిపిస్తున్నాయా? చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పడ్డాయో, ఎన్ని పడ్డాయి, కిందకి వెళ్ళిపోయింది ఒకటి. చూడండి ఎన్ని పడ్డాయి. ఇవి పులుసు పెట్టుకుంటూ ఉంటాయి, భలేగా ఉంటాయి ఫ్రెండ్స్. తీద్దాం.
ఆఫ్ చేసాను.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు దొరికాయో. బాటిల్ వేసాక ఒక అరగంట తర్వాత తీస్తే ఖచ్చితంగా చేపలు పడతాయి. 5 నిమిషాలకు ఒకసారి తీయకూడదు, ఒక అరగంట పోతే తీయాలి. చూడండి చేపలు బాగా దొరుకుతాయి, పులుసుకి అయితే బాగుంటాయి. విటమిన్ సి, విటమిన్ డి దొరుకుతాయండి వీటిలో.
వాటర్.
చూడండి ఫ్రెండ్స్ చేపలు ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నాయి దగ్గర. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు దొరికాయో. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే.